నమస్తే, Chandrika Astro_Numerology ఛానల్కు స్వాగతం. మనము ఇంతకు ముందు వీడియోలో రూలింగ్ నెంబర్ 1, డెస్టినీ నెంబర్ 6 గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు రూలింగ్ నెంబర్ 1, డెస్టినీ నెంబర్ 7 గురించి మాట్లాడుకుందాం. అంటే జన్మ సంఖ్య 1, విధి సంఖ్య 7 వాటి గురించి ఇప్పుడు వివరిద్దాం. ఉదాహరణకు 1, 10, 19, 28 తేదీలలో జన్మించిన విధి సంఖ్య 7 అవుతుందో వారికి ఇప్పుడు చెప్పుకునే వీళ్లకు వర్తిస్తాయి. ఇప్పుడు చెప్పుకోబోయేటివన్నీ కూడా వీళ్ళకి వర్తిస్తాయి అనుకోవాలి. 1, 7 కాంబినేషన్లో జన్మించిన వారి యొక్క లక్షణాలు, బలాలు, బలహీనతలు, ఏ ఏ గ్రహానికి చెందినవి, వీటి గురించి చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. వీరు రవి, కేతు గ్రహాలకు సంబంధించిన వారు. వీరు ఈ వర్గంలోకి వస్తారు. వీరి మీద రవిగ్రహ ప్రభావము, కేతుగ్రహ ప్రభావము ఉంటుంది. వీరు బాగా పొడవుగా ఉంటారు. ఆకర్షించే రూపం వీళ్ళది. వీరు సాధారణ దుస్తులు ధరించినా కూడా శుభ్రంగా కనిపిస్తారు. మంచి జ్ఞానం, ఆలోచన శక్తి, సృజనాత్మక రచనా శక్తి, కవితా శక్తి అన్నీ కూడా వీళ్ళకి అనుకూలిస్తాయి అనుకోవాలి. వీళ్ళకి ఇవన్నీ కూడా కలిగే ఉంటారు వీళ్ళు. వీళ్ళకి అనుకూలమైన పేర్లు ఉంటే మాత్రం వీళ్ళ జీవితం ఆనందమయమే అనుకోవాలి. లేదంటే అపజయాలు, ఆపదలు, చేదు అనుభవాలతో జీవితం నిండిపోతుంది. వీళ్ళు నిద్రలో కలవరించే గుణం ఉంటుంది వీళ్ళకి. వీరు కఠినంగా కనిపించినా జాలి, దయ ఉంటాయి వీళ్ళకి. పైకి మాత్రం కఠినంగానే కనిపిస్తారు. వీళ్లకు దేవుడు అన్నా మతం అన్నా మంచి విశ్వాసంతో ఉంటారు. వీళ్ళు నుదుటిన బొట్టుంటే అది చెరగకుండా చూసుకుంటుంటారు. చూడగానే ఉద్రేకంగా కనిపిస్తారు వీళ్ళు. కానీ సామాన్యంగా గౌరవనీయులు. వీరు పక్కన ఉన్న వాళ్ళకు కూడా అలాగే ఉండాలని అనుకుంటారు. వీరికి సన్నిహితులు కావడం చాలా కష్టం. వీరికి నిజంగా స్నేహితులు అనేవాళ్ళు నిజంగా కూడా వీళ్ళకి స్నేహితులు అని ఉండరు. స్నేహితులు చాలా తక్కువ ఉంటారన్నమాట వీళ్ళకి. వీళ్ళకి మంచి స్నేహితులు దొరకడం కూడా చాలా కష్టమే. వీరు ఎవరిని నమ్మరు అసలు. వీళ్ళు ఎవరిని కూడా నమ్మకూడదు అని నిర్ణయించుకొనే ఉంటారు. కష్టాలు వచ్చినప్పుడు మాత్రం తట్టుకోలేక ఏడ్చేస్తారు. ఈ 1 7 కాంబినేషన్లు అనేది ఇది 1 7 యాంటీ సంఖ్య. ఈ రెండు 1 6 కానీ మళ్ళీ 1 7 కానీ ఈ రెండు కూడా డెడ్ యాంటీ సంఖ్యలే. అంటే జన్మ పగ సంఖ్యలు అని అర్థం. అటువంటప్పుడు నెలలో చూసుకున్నట్లయితే జూలై అంటే 7 కదా. ఎవరైనా సరే 1, 10, 19, 28 సంఖ్య కలిగి వారికి డెస్టినీ 7 అవుతుందో వాళ్ళ అయితే జీవితం మొత్తం కూడా అంతా నెగటివ్గానే నడుస్తుంది. అదే మంత్లో అయితే 10th class అప్పటికి 15 ఏళ్ళు ఉంటాయి కదా, 15 ఏళ్ళ నుంచి 30 ఏళ్ల వరకు ఈ డెడ్ యాంటీ అనేది నడుస్తుంది అన్నమాట వీళ్ళకి. అట్లాంటప్పుడు వీళ్ళకి ఎడ్యుకేషన్లోనే దెబ్బతీస్తుంది. అందుకని వీరికి మాత్రము మంచి ఆస్ట్రోన్యూమరాలజర్ని కలుసుకొని కలిసి వాళ్ళతోటే మంచి పేరు పెట్టించుకున్నట్టయితే మంచిది. వీరు పొగడ్తలకు లొంగరు, సత్యాన్ని ఇష్టపడతారు. వీరికి నటించడం అంటే చేత కాదు. వీళ్ళల్లో చాలామంది కూడా ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉండి నిజాయితీగా ఉంటారు. వీరు వేదాంత ధోరణి. వీరిలో కుటుంబ వాతావరణానికి దూరంగా ఉంటారు. వీరికి అనుకూలమైన పేరు ఉంటే ఈ సమస్య అనేదే రాదు. వీరి జీవిత భాగస్వామి జన్మ సంఖ్య, డెస్టినీ సంఖ్య, నామ సంఖ్య అనుకూలంగా ఉన్నట్లు చూసుకోవాలి. వీరికి అనుకూలమైన భాగస్వామి దొరికితే వీరి జీవితం అదృష్టమే, మంచి అదృష్టమైన జీవితాన్ని అనుభవిస్తారు. వీరికి అనుకూలమైన నామ సంఖ్య ఉన్నట్లయితే నెగటివ్స్ అన్నీ పోయి పాజిటివ్స్ అన్నీ కూడా సంప్రాప్తిస్తాయి అనుకోవాలి. మంచి జీవితాన్ని అనుభవిస్తారు. ఈ 1 7 అనేది, 7 అనేది కేతు గ్రహానికి సంబంధించింది. అది మోక్షానికి తీసుకుపోతుంది. మోక్షం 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 అని అంటే సంసారిక జీవితం అనేది వాళ్ళకి సంసారం చెయ్యాలా, సంసార జీవితాన్ని అనుభవించాలనే స్పృహ ఉండదు వీళ్ళకి. అంటే కేతు సంఖ్య కదా, అదేం చేస్తుందంటే మోక్షానికి, పుణ్యము మోక్షము ఈ విధంగా తీసుకోబద్ది. ఇప్పుడు ఆస్ట్రో న్యూమరాలజర్లు ఎంత తీసుకుంటారు? జీవితం అంతా బాగుంటారు కదా. అందుకని ఇట్లాంటి వాళ్ళకి మంచి, అంటే ఒక్కొక్క అక్షరం ఉంటే ఆ అక్షరంలో నెగటివ్ని పోగొట్టేది ఉంటుంది, పాజిటివ్ వచ్చే నంబర్ ఉంటుంది ఒక్కొక్క అక్షరానికి. అట్లా ఉంటుంది. కాబట్టి ఆస్ట్రో న్యూమరాలజీలో మంచి ఏ అక్షరం ఎక్కడ పెడితే వాళ్ళకి నెగటివ్ పోయి పాజిటివ్ వస్తుంది అనేది తెలుస్తుంది. అందుకని నేను చెప్తున్నాను. ఈ number ruling number 1, destiny number 7 గురించి వీరి బలాలు బలహీనతలు చెప్పుకున్నాం. ఈ వీడియో గాన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై గురు.